అందరికీ. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి 167 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. హౌస్ చూసుకోవచ్చండి, చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. hmda layout అయితే ఉంటుందండి. hmda పర్మిషన్తో ఉంటుంది హౌస్ అనేది. ఇది మన ఇంద్రేశంలో అయితే ఉంటుందండి హౌస్ అనేది. గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది, hmda layout ఉంటుంది. ఒకసారి ఇంట్లోకి అయితే ఎంటర్ అవుదామండి. 167 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. hmda layout ఉంటుంది. 80% లోన్ వస్తుందండి. ప్రతి ఒక్క డాక్యుమెంట్ ప్రాపర్గా ఉంటుందండి, అంత క్లియర్గా ఉంటుంది టైటిల్. hmda layout కాబట్టి ఎలాంటి భయం లేకుండా తీసుకోవచ్చండి హౌస్ అనేది. ఇది వచ్చేసి బోర్ అండి, పక్కనే సంప్ అయితే వచ్చింది. నార్త్ సైడ్ వచ్చేసరికి మనకి 3 ఫీట్ గ్యాప్ ఉంటుందండి. చుట్టూ ఇంటి చుట్టూ వచ్చేసి 1 ఫీట్ వరకు, 1.5 ఫీట్ వరకు గ్యాప్ అయితే ఉంటుందండి. ఫాల్ సీలింగ్ చూడొచ్చండి. ఇల్లు చాలా క్వాలిటీతో అయితే కట్టారండి హౌస్ అనేది. ఈ బిల్డర్ వచ్చేసి 1-2 హౌస్ కడుతూ ఉంటారండి. మేస్త్రి వర్క్ చేసుకొని బిల్డర్గా అయ్యారండి ఈ బిల్డర్ అనేది. అందువల్ల ప్రతి హౌస్ క్వాలిటీ అనేది జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారండి ఈ బిల్డరు. ఇంటి బ్యాక్ సైడ్ చూడొచ్చండి. ఇంటి బ్యాక్ సైడ్ కవర్ చేస్తున్నాను. ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం స్పేస్ అనేది కలిసి వస్తుందండి, ప్లేస్ అనేది మనకి. ఇంద్రేశంలో అయితే ఉంటుందండి ఈ హౌస్. మెయిన్ గుమ్మం అండి. మెయిన్ గుమ్మం వచ్చేసి టేక్ అయితే ఉంటుందండి. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి చూసుకోవచ్చండి. మన గ్రౌండ్లో అంతా గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీతో ఉంటుందండి. చూడడానికి కూడా చాలా అందంగా అయితే ఉంది. ఫాల్ సీలింగ్ కానీ ప్రతి ఒక్కటి చూడడానికి చాలా ప్రీమియంగా అనిపిస్తుందండి లుక్ అయితే. 167 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చెప్పే ప్రైస్ వచ్చేసరికి 1,05,00,000 అయితే కోట్ చేస్తున్నారండి. negotiable ప్రైస్ ఉంటుంది. 1,05,00,000 చెప్తున్నారు, negotiable ఉంటుందండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 3కి వచ్చేసరికి ఈ హౌస్కి ఎగ్జాక్ట్గా 3.5 అలాగ వస్తుందండి. పటాన్చెరు బస్ స్టాప్కి వచ్చేసరికి ఈ హౌస్కి వచ్చేసి 4 కిలోమీటర్ అయితే వస్తుందండి. బీరంగూడ కమానికి 7 కిలోమీటర్ వస్తుందండి. నియర్ బై స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఉంటాయండి ఇంద్రేశంలో. అంత డెవలప్మెంట్ అయిన ఏరియా అండి ఇదంతా ఇంద్రేశం అనేది. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి, చూడొచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి ఇది. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా ప్రీమియంగా చూడడానికి చాలా అందంగా అయితే ఉందండి హౌస్ అనేది. మాస్టర్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నామండి, చూడొచ్చు. పెయింటింగ్స్ కానీ రెడీ టు మూవ్ హౌస్ అండి.
వర్క్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం 10 డేస్లో అయితే కంప్లీట్ చేయిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే కాంటాక్ట్కి కాల్ చేయండి. ఇంకా ఇక్కడ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలంటే మేమే కట్టిస్తాము. 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉందండి. మీకు గ్రౌండ్ కావాలంటే గ్రౌండ్ కట్టిస్తాం, లేదా G+1 కట్టిస్తాము. అదైతే 1 CR చెప్తున్నామండి. 150 గజాల ప్లాట్ ఉంది, 1 CR చెప్తున్నాం, negotiable ప్రైస్ ఉంటుంది. ఈ హౌస్ చూడొచ్చండి, ఎంత క్వాలిటీగా ఉందో. అండ్ ఓపెన్ కిచెన్ ఉంది అదంతా. హాల్లో ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి ప్రీమియంగా అయితే ఉంటుందండి లుక్ అనేది. 80% లోన్ వస్తుంది. డాక్యుమెంట్స్ పరంగా ఎలాంటి డౌట్స్ అయితే అవసరం లేదండి. HMDA layout కాబట్టి అంత ప్రాపర్గా ఉంటుందండి ఇది.